రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. తిరుమలలో జరిగిన తొక్కిసలాట ఘటనకు సంబంధించి న్యాయ విచారణకు సిద్ధమైంది. ఒక రిటైర్డ్ జడ్జిని కూడా ఇందుకు నియమించింది. అయితే ఈ విచారణ 6 నెలల పాటు సాగబోతోంది. ఈ 6 నెలల్లో ఒక నివేదికనైతే సమర్పించబోతున్నారు న్యాయ విచారణ అనంతరం జడ్జి. అయితే ఇందులో ప్రధానంగా ఈ వైకుంఠ ఏకాదశి టోకెన్లకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, అప్పట్లో ఎలాంటి చర్యలకు ఉపక్రమించారు, ఎవరెవరు పనిచేశారు, దీనికి సంబంధించి తొక్కిసలాట జరగడానికి కారణాలేంటి, ఇవన్నీ. అలాగే గతంలో వైకుంఠ ఏకాదశి ఎలా నిర్వహించేవారు, ఇప్పుడు ఎలా నిర్వహించారు, ఈ తొక్కిసలాటకు కారణం లేదంటే ఇవన్నీ కూడా కొన్ని కీలక అంశాలకు సంబంధించి ఆ న్యాయ విచారణ అధికారికి కూడా కొన్ని అధికారాలు ఇచ్చారు. ఎవరికైనా వాళ్ళు ఆయన ఎవరికైనా సమన్లు జారీ చేయొచ్చు, పిలిపించవచ్చు, వాళ్ళతో మాట్లాడచ్చు, విచారించవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ సస్పెండ్ అయిన అధికారులు ఉన్నారు, బదిలీ అయిన అధికారులు ఉన్నారు, వాళ్ళతో కూడా ఖచ్చితంగా మాట్లాడతారు. అలాగే అక్కడ ఏర్పాట్లకు సంబంధించి ఏం చేశారు ఏంటనేది టీటీడీకి సంబంధించిన ఏ అధికారినైనా పిలిచి విచారించే అధికారం కూడా ఆయనకి ఇచ్చారు. అయితే ఇది తర్వాత 6 నెలల తర్వాత ఎలాంటి నివేదిక ఇవ్వబోతున్నారు అనేది ఒక క్లారిటీ. అదే నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ఎలా వదిలేసాము అని చెప్పుకోకుండా, ఎందుకంటే దీని మీద Pawan కళ్యాణ్ గారు చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు, చైర్మన్తో క్షమాపణ చెప్పించారు. ఈవో క్షమాపణ చెప్పలేదు కానీ చైర్మన్తో చెప్పించారు. అయితే మాకు సంబంధం లేదు ఇది, అయినా నేను క్షమాపణ చెప్తున్నాను అని ఆయన చెప్పడం, అంటే అక్కడ సంబంధం లేదు అనడానికి ఏం లేదు, కాకపోతే అక్కడ ఇంటెలిజెన్స్ అక్కడ ఎంతవరకు ఈ విషయంలో ఎలా ఉంది, ఎలా అలర్ట్ అయింది, ఎలా వైఫల్యం చెందింది, ఇవన్నీ కూడా ఈ నివేదికలో రాబోతున్నాయా, ఈ విచారణలో ఇవన్నీ కూడా తేలబోతున్నాయి. ఎందుకంటే చాలా కీలకమైన అంశం ఇది. ఏదో విచారణకు ఒక రిటైర్డ్ జడ్జిని వేసి వదిలేసామని కాకుండా తర్వాత ఆ నివేదిక ఆధారంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా ఇప్పుడు అందరూ ఆసక్తిగా వేచి చూస్తున్నారు. కాకపోతే 6 నెలల సమయం ఉంది, 6 నెలల తర్వాత ఏం జరుగుతుందనేది చూడాలి.